అందరికీ నమస్కారం అండి. నా పేరు పల్లా వెంకటేష్, మాది పల్లా వెంకన్న నర్సరీ అండి, కడియం. అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈ నూతన సంవత్సరాన్ని రెండు వేల ఇరవై ఐదుకి ఇలా స్వాగతం పలుకుతూ మొక్కలతో ఈ కూర్పుని ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇందులో Alternanthera red, yellow, green, white మరియు ఆర్చిపోలియా బ్లాక్, మ్యాండగ్రాస్ తదితర రకాలను యూజ్ చేసి ఈ కూర్పుని మూడు రోజుల పాటు ఒక ఆరుగురు కూలీలతో శ్రమించి పెట్టామండి. ఈ మామూలుగా ఈ రెండు వేల ఇరవై ఐదుని ఇంత అన్ని రకాలను కలగొలిపి ఈ స్వాగతం పలుకుతూ ఈ సంవత్సరం అందరికీ కూడా కలిసి రావాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని, మన రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా అన్ని కూడా మరిన్ని అవకాశాలని మనం చేపుచ్చుకుని మరింత అభివృద్ధి దిశలో మనం కొనసాగాలని, మనకి వాతావరణం అంతా కూడా అనుకూలించి రైతులందరికీ కూడా ఈ వాతావరణాలు కానీ అన్నీ కూడా ప్రకృతి వై ప్రకృతి అంతా కూడా మనకి సహకరించేలాగా దేవుణ్ణి ప్రార్థిస్తూ ఈ రెండు వేల ఇరవై ఐదు అందరికీ కలిసి రావాలని కోరుకుంటున్నాం. అందరికీ మరోసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు.